నేను చెప్పిన విషయం మీకు చాలా క్లారిటీగా గుర్తుండి ఉండాలి. ఇక ఇది ఇంకొక విషయం అయితే ఇక మరో విషయం కూడా చెప్తా. ఇవాళ ఏంది ఒక కాంగ్రెస్ నాయకుడికి సంబంధించి సో పూర్తి స్థాయిలో ఇక్కడ ఏంది అంటే ఇగో ఈ పత్రికలు అన్నీ మీరు జర చూడకపోతేనే మంచిది. నేను ఇలా ఇంపార్టెంట్ ఉంటే మీకు మరీ తీసుకొచ్చి చూపెడతా, నేను దాంట్లో ఏం లేదు. ఇగో ఏం జరిగింది అంటే ఇప్పుడు ఏదన్నా జరిగితే తెలంగాణలో ఆగమాగం చిందర వందరం చేయదు కుక్క, అదే కోతులు లెక్క తయారై ఇప్పుడు ఒక్కొక్కడు మురుగి ఆగమాగం చేస్తే. ఇగో చూడు, రామ్నగర్ అఖిల్ పైల్వాన్ అరెస్ట్, అమ్మాయిలతో సెక్స్ రాకెట్ నడుతుండగా గుర్తించిన పోలీసులు. సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు గురువారం హైదరాబాద్ అబిడ్స్ లో తనిఖీలు చేయగా ఏంది ఫార్చ్యూన్ హోటల్లో వ్యభిచారం చేస్తున్న ముఠాకు పట్టుబడిన విషయం తెలిసింది. ఈ వ్యవహారంలో తాజాగా రామ్నగర్ ఆ ఏంది అఖిల్ పహిల్వాన్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. అతడు అమ్మాయిలతో బలవంతంగా వ్యభిచారం చేస్తున్నట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. ఉద్యోగాల పేరుతో అమ్మాయిలను హైదరాబాద్కు రప్పిస్తున్నారని పేర్కొన్నారు. పట్టుబడిన మహిళలంతా ఏంది కోల్కత్తా, ముంబైకి చెందినవారు. ఇక ఇక మరి ఇప్పుడు ఈ పెద్ద మనిషి ఏం చేయాలంటే ఈయన ఈయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ఈయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, సికింద్రాబాద్ అడ్డా ఇది. అదేంది సతీష్ అనుకుంటా బహుశా ఆయన కంటెస్ట్ చేసిన ఆయనతో ఈయన పూర్తి స్థాయిలో ఉన్నాడు. ఆగు మీకు వీడియో చూపెడతా, మీరు నమ్మరు కదా తెలంగాణ ప్రజలరా. ఇగో ఇది ఒక్కసారి జూమ్ చేసి చూపెట్టు, కనబడుతుందా? అయ్యో చూడు, చూసారు కదా. ఇగో ఈ పెద్ద మనిషి ఆయన, ఇగో ఈ పెద్ద మనిషి ఆడ కనబడ్డ ఆయన ఈయన ఈయనే. అర్థమైందా? ఇప్పటికే వాస్తవాలను తెలుసుకోర్రి. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమైనా చేస్తే ఆగమాగం చేసింది. మరి ఈయన కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త వాళ్ళ యొక్క ఏంది మన మొన్న సికింద్రాబాద్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాడు ఈయన. ఈయన పాల్గొన్నాడు ఎన్నికల ప్రచారంలో, ఈయన పాల్గొన్నాడండి. ఈయన పాల్గొని ప్రచారం కూడా చేసిండు. సో ఇప్పుడు మరి కాంగ్రెస్ కార్యకర్తలకి ఇట్లున్నారు కదా, మరి ఏం రే రేవంత్ రెడ్డి ఏం చర్యలు తీసుకుంటాడు అనేది కూడా మీరు అడగాలి. తెలంగాణ ప్రజలందరూ క్లారిటీగా కూడా అడగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈయన విషయంలో కాంగ్రెస్ కార్యకర్తలు ఏం చేస్తారు, ఇతర రాష్ట్రాల నుంచి అమ్మాయిలను ఇక్కడికి తీసుకొచ్చి ఉద్యోగాల పేరుతో తీసుకొచ్చి బలవంతంగా వాళ్ళని వ్యభిచారం చేపించే ముఠా ఇది. అర్థమైందా తెలంగాణ ప్రజలారా? కాంగ్రెస్ పార్టీలా ఎట్లున్నది అనేది ఆలోచించిలా? ఎటువంటి కాంగ్రెస్ పార్టీ ఇతర రాష్ట్రాలలో ఆడబిడ్డలను బలవంతంగా ఉద్యోగాల పేరుతో రప్పించి వ్యభిచారం చేపించే ముఠా ఇది. ఇక ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోకపోతే ఇక నేనేం చేయలేను. మళ్ళీ దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఈయన రే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎవరు మన రేవంత్ రెడ్డి గారితో దిగిన ఫోటో కూడా ఉన్నది, మీకు ఒక్కసారి చూపెడతా తెలంగాణ ప్రజలారా. ఈయన రీగో ఫోటో కూడా చూపెడతా, ఎందుకంటే అన్ని చూపెట్టాలి తెలంగాణ ప్రజలారా. ఒకసారి మీరు మళ్ళీ ఏమంటారంటే లేనిపోని పంచాయతీ. ఇగో ఇగో చూడుర్రి, వచ్చింది ఫోటో, ఒకసారి చూడుర్రి తెలంగాణ ప్రజల మొత్తం. ఇగో వ్యభిచారం చేస్తున్న కాంగ్రెస్ నాయకుడు, ఇగో రేవంత్ రెడ్డి పక్కనే ఉన్నాడు ఈయన. వ్యభిచారం చేస్తున్న కాంగ్రెస్ నాయకుడిని పోలీసులు అరెస్ట్ చేసిళ్ళు. ఇగో ఈయన రేవంత్ రెడ్డికి సంబంధించి ఫోటో దిగింది, ఇక చూడు. ఇప్పటికైనా అర్థమైందా తెలంగాణ ప్రజలారా ఏం జరుగుతున్నది తెలంగాణలో అంటే? ఇకనైనా చూడుర్రి, వాస్తవాలను గమనించారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఓహో ఆహా కాదు, ఏం లేదాడా, ఉత్తదే భస్మం బూడిది, నా భాషలో బూడిది, తెలంగాణ యాస భాషలో బూడిది. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. సో ఇప్పుడు మరి ఏంది, గతంలో ఏదైనా జరిగితే చీమ చిటిక్కు అన్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా, ఎందుకు ఇట్లా, ఇక మీరే ఆలోచించాలి.